శ్రీ గురుభ్యో నమః. వైశాఖ పురాణం పదవ అధ్యాయం. ఈ అధ్యాయంలో దక్షయజ్ఞ ధ్వంసం గురించి తెలియజేశారు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ప్రమదగణాల వలన రుద్రుడు సతీదేవి హోమగుండంలో దూకి మరణించిన సంగతి విని ప్రళయాగ్నిలా మండిపడుతూ తన తల మీద ఉన్న జడలలో ఒక దానిని పీకి నేల మీదకు విసిరాడు. అందులోంచి వెయ్యి చేతులు కలిగిన మహాభయంకర స్వరూపుడైన వీరభద్రుడు జన్మించాడు. పరమేశ్వరునికి నమస్కరించి నన్నేం చేయమంటారో సెలవీయండి అని సవినయంగా అడిగాడు. ఈశ్వరుడు సతీదేవి సంగతి చెప్పి ఆమె విని సహించలేనంతగా నన్ను సభలో నిందించిన దక్షుని సంహరించి యజ్ఞధ్వంసం చేసి రమ్మని ఆజ్ఞాపించాడు. ప్రమదగణాలను కూడా అతని వెంట పంపించాడు. పరమశివుని ఆజ్ఞను శిరసావహించి వీరభద్రుడు ప్రమదగణాలతో సహా దక్షుని యజ్ఞవాటికకు వెళ్ళాడు. వారంతా యజ్ఞశాలలో ప్రవేశించి యజ్ఞం చూడ్డానికి వచ్చిన దేవతలు, మునులు, రాక్షసులు మొదలైన వారందరినీ చావుబాదారు. సతీదేవిని చూసి నవ్విన పూషుని పళ్ళు రాలగొట్టాడు వీరభద్రుడు. సతీదేవిని వెక్కిరించిన వారిని అందరినీ కసితీరా చితక్కొట్టాడు. దక్షుణ్ణి పట్టుకుని అతని శిరస్సును ఖండించాలని ప్రయత్నించాడు. కానీ మునుల మంత్రాలతో రక్షింపబడుతున్న అతని శిరస్సును తెగగొట్టలేకపోయాడు. ఈశ్వరుడు ఆ సంగతి తెలుసుకుని వెంటనే యజ్ఞశాలకు వచ్చి స్వయంగా దక్షుని తలను ఖండించాడు. అది వెళ్ళి భగభగా మండుతున్న యజ్ఞగుండంలో పడి బూడిదైపోయింది. ఈ విధంగా అక్కడ ఉన్నవారిని అందరినీ అనేక విధాల హింసించి శివుడు, వీరభద్రుడు ప్రమదగణాలతో కలిసి కైలాసానికి వెళ్ళిపోయారు. యజ్ఞశాలలో దెబ్బలు తిన్న వారందరూ బ్రహ్మదేవుడి దగ్గరకు పోయి మొరపెట్టుకున్నారు. బ్రహ్మదేవుడు వారిని ఓదార్చి వారితో సహా కైలాసానికి బయలుదేరాడు. అందరూ రుద్రమూర్తిని ఏకకంఠంతో స్తోత్రం చేశారు. బ్రహ్మ శివుణ్ణి శాంతింపచేశాడు. అందరూ యజ్ఞశాలకు వెళ్ళారు. బ్రహ్మదేవుడు శివుణ్ణి ప్రార్థించి యజ్ఞశాలలో చనిపోయిన వారిని అందరినీ శివుని చేతనే మళ్లీ పునర్జీవితులను చేయించాడు. బ్రహ్మదేవుడు ప్రార్థించిన మీదట శివుడు అజముఖాన్ని అతికించి దక్షుణ్ణి బతికించాడు. అజముఖము అంటే మేకముఖము, ఇక్కడ మేక అన్నమాట. మేకముఖాన్ని తీసుకొచ్చి అతికించి దక్షుణ్ణి బతికించాడు. భృగు మహర్షికి మేకగడ్డాన్ని అతికించాడు. అవయవాలను కోల్పోయిన దేవతలకు ఆయా అంగాలను ప్ర ప్రసాదించాడు.
పూషుడికి మాత్రం తిరిగి దంతాలను ఇవ్వలేదు. కానీ పిండి పరవాన్నం తినడానికి వీలు కల్పించాడు శివుడు. దక్షుడితో సహా అందరూ శివుని అనుగ్రహం పొంది యజ్ఞాన్ని పూర్తి చేశారు. అందరూ ఎవరి స్థానాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. శివుడు మాత్రం సతీ వియోగంతో మనసు పాడైపోయి గంగా తీరంలో హిమాలయాలలో ఒక పున్నాగ వృక్షం కింద కూర్చుని తపస్సు చేసుకోవడం మొదలుపెట్టాడు. సతీదేవి కూడా శరీరాన్ని విడిచిపెట్టిందే కానీ ఈశ్వరుణ్ణి వదిలి చాలా కాలం ఉండలేక మేనా హిమవంతుల గర్భవాసాన మళ్లీ పార్వతిగా జన్మించింది. ఈ మధ్యకాలంలో తారకుడు రాక్షసుడు పుట్టి పెరిగాడు. తారకుడు అనే రాక్షసుడొకడు పుట్టి పెరిగాడు. వాడు బ్రహ్మను గురించి తపస్సు చేశాడు. బ్రహ్మ వరాలు కోరుకోమంటే శివుని కుమారుడి వల్ల మాత్రమే తనకు మరణం కలగాలని వరం కోరాడు. బ్రహ్మ తదాస్తు అన్నాడు. శివునికి ఇప్పుడు భార్య లేదు. అతడు సతీ వియోగంలో పడి మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు అని నమ్మకం లేదు. అలాంటప్పుడు శివుడికి కొడుకు ఎలా పుడతాడు? అందుచేత తనకు చావు లేదని ఆలోచించి తారకాసురుడు గర్వంతో లోకాలను బాధించసాగాడు. దేవతలను నౌకర్లుగాను వారి స్త్రీలను దాసీజనంగాను చేసుకుని వారి చేత పనులు చేయించుకునేవాడు. దేవతలు వాని బాధలు తట్టుకోలేక బ్రహ్మ దగ్గరకు వెళ్ళి తమను రక్షించమని మొరపెట్టుకున్నారు. బ్రహ్మ వారితో, శివకుమారుడు తప్ప నిన్నెవ్వరూ గెలవలేరని తారకునికి వరమిచ్చినాను. శివుని భార్య సతీదేవి దక్షయజ్ఞం రోజున అగ్నిగుండంలో పడి మరణించింది. ఆమె తిరిగి హిమవంతుని కుమార్తెగా పార్వతిగా పుట్టి పెరుగుతోంది. ఈశ్వరుడు కూడా ఆ హిమాలయాల్లోనే తపస్సు చేసుకుంటున్నాడు. కాబట్టి మీరు ఆ పార్వతీ పరమేశ్వరుల మధ్య అనురాగాన్ని కలిగించి వారి వివాహం జరిగేటట్లు ప్రయత్నించండి. అప్పుడు శివునికి కుమారుడు జన్మిస్తాడు, మీ బాధలు తీరగలవు అని చెప్పాడు. దేవతలంతా దేవేంద్రునితో కలిసి ఆలోచన చేశారు. పార్వతీ పరమేశ్వరుల మధ్య ప్రేమ అంకురించడానికి మన్మధుణ్ణి నియోగించాలని తీర్మానించారు. వెంటనే ఇంద్రుడు నారదుణ్ణి మన్మధుణ్ణి స్మరించాడు. వెంటనే వారిద్దరూ అక్కడ ప్రత్యక్షమయ్యారు. ఇంద్రుడు పంపించగా నారదముని ఇంద్రుడు హిమవంతుని దగ్గరకు వెళ్ళి, దక్షయజ్ఞంలో ప్రాణత్యాగం చేసిన సతీదేవి మళ్లీ నీ కుమార్తెగా జన్మించింది. సతీ వియోగంతో బాధపడుతున్న శివుడు హిమాలయాల్లోనే తపస్సు చేస్తున్నాడు. నువ్వు నీ కుమార్తెను, అంటే పూర్వజన్మలో శివుని భార్యగా ఉన్న దానిని మళ్లీ పరమశివునికిచ్చి వివాహం చెయ్యి. పార్వతికి శివుడే భర్త అవుతాడు.
మళ్ళీ నీ చేతితోనే ఆ జంటను ఒకటిగా చెయ్యి, నీకు శుభం కలుగుతుంది అని చెప్పాడు. హిమవంతుడు నారదుని మాటలను ఆదరించి తన కుమార్తెకు శివునితో వివాహం జరిపించటం కంటే నాకు సంతోషకరమైన విషయం ఏముంది అంటూ పార్వతీదేవిని శివుని సేవకు పంపించాడు. మన్మధుని చూసి ఇంద్రుడు పార్వతీ పరమేశ్వరుల విషయం చెప్పి, తారకాసురుని బాధలతో సగం చచ్చి ఉన్న దేవతల క్షేమం కోసం నువ్వు నీ స్నేహితుడు వసంతునితో కూడా శివుడు తపస్సు చేసుకునే ప్రదేశానికి వెళ్ళు. ఈ వసంతుడు ఆ ప్రాంతాన్నంతా వసంత శోభలతో ప్రకాశించేటట్లు చేస్తాడు. పార్వతి శివుణ్ణి సేవించడానికి వచ్చినప్పుడు నువ్వు సమయం చూసి సమ్మోహనాస్త్రాన్ని నీ చెరకు వింటిలో సంధించి వదిలిపెట్టు. దానివల్ల శివపార్వతుల మధ్య అన్యోన్యానురాగాలు కలిగి వారిద్దరూ పెండ్లి చేసుకుంటే వారిద్దరికీ పుట్టిన కుమారుని వలన తారకాసుర సంహారం జరుగుతుంది. దేవతలంతా శత్రుపీడల నుండి బయటపడి సుఖపడతారు. నువ్వు ఈ దేవకార్యం నెరవేర్చు అని పంపించాడు. మన్మధుడు ఇంద్రుని ఆజ్ఞ ప్రకారం వసంతుడు భార్య రతీదేవిని వెంట తీసుకుని వసంత ఋతువులో ఉండే హంగులతో శివుని తపోవనానికి వెళ్ళాడు. కాలం కాని కాలంతో వసంతం వచ్చింది. చెట్లు చిగిర్చి పూలు పూశాయి, కోయిలలు కూశాయి, చిలుకలు గోరువంకలు సందడి చేశాయి. తుమ్మెదల ఝుంకారాలతో దిక్కులు ప్రతిధ్వనించాయి. చల్లని గాలులు హృదయాహ్లాదకరంగా వీచాయి. పార్వతి శివుణ్ణి పూజించడానికి పూజాద్రవ్యాలతో వచ్చింది. ఆమె శివపూజ ప్రారంభించింది. అదే సమయం మంచిదని భావించి మన్మధుడు సమ్మోహనాస్త్రాన్ని సంధించాడు. ఇంకొక అస్త్రాన్ని ప్రయోగించడానికి సిద్ధపడుతూ ఉండగా శివుని మనస్సు పార్వతి సౌందర్యం మీద పడి చలించింది. ఆయన వెంటనే తన మనస్సును నిగ్రహించుకుని తన మనస్సు ఇలా చలించడానికి కారణం ఏమిటి అని చుట్టూ పరిశీలించి చూశాడు. చెట్టు చాటున మన్మధుడు కనిపించాడు. వెంటనే త్రినేత్రుడు కోపంతో మూడవ కన్ను తెరిచాడు. భయంకరమైన ఆ శివ నేత్రాగ్ని మన్మధుణ్ణి కాల్చి బూడిదగా చేసింది. దేవతలు భయపడి పారిపోయారు. వసంతుడు రతీదేవి కూడా భయంతో కొయ్యబారిపోయారు. తపోదీక్ష గల వారు స్త్రీకి దగ్గరగా ఉండకూడదు అని శివుడు మాయమైపోయాడు. పార్వతీదేవి మూర్ఛపోయింది. మన్మధుడు దేవతలకు ఉపకారం చేయబోయాడు. కానీ తనకే ప్రమాదం జరిగింది. ఆ సమయంలో మన్మధుడు దేవతలు కూడా మన్మధుణ్ణి దేవతలు కూడా రక్షించలేకపోయారు. కాబట్టి శృతకీర్తి భూపాల, హేమాంగదుడు అయోగ్యులను అంగవైకల్యము కలవారిని మాత్రమే ఆదరించి మహానుభావులైన సత్పురుషులను ఆదరింపని దోషం చేత శునకాది నీచ జన్మలు ఎత్తవలసి వచ్చింది.
సజ్జనుల్ని కూడా గౌరవించి ఉంటే అతనికి ఈ నీచ జన్మలు వచ్చేవి కాదు. అందుచేత అనాథులను దీనులను ఆదరించాలి, కానీ వారి కోసమని మహాత్ములను తిరస్కరించరాదు. శివునికి ఇష్టం కాని పనిచేసి మన్మధుడు కష్టాలకు గురి అయినాడు. పుణ్యప్రదమైన ఈ కథను విన్నవారికి జనన మరణ భయం ఉండదు, అంటే మోక్షం పొందుతారు అని అర్థం అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పాడు. ఇది స్కాంద పురాణాంతర్గతమైన వైశాఖ పురాణంలోని పదవ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.